అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. లెబనాన్ ఈ రోజు వార్తలలో నిండిపోయింది. చాలామంది ఈ దేశం గురించి మరియు అక్కడి పరిస్థితుల గురించి ఇప్పుడే తెలుసుకుంటున్నారు. 3 లక్షలకు పైగా ప్రజలు అక్కడి ఇళ్లను మరియు ఆస్తులను కోల్పోయారు. సహాయం కోసం టర్కీ మరియు ఖతర్ వెళ్లాయి. కాని ఇంతకంటే ఎక్కువ మనకు ఏమి తెలుసు? లెబనాన్ గురించి, అక్కడి భయానక పరిస్థితుల గురించి, ఇస్లాం లెబనాన్ గురించి ఏమి చెప్పింది మరియు అంతిమ దినాల పూర్వ సూచనల ఆరంభం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారు ఈ వీడియోను పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. లెబనాన్లో జరిగిన పేలుడు వెనుక చాలా కారణాలను మరియు కుట్ర సిద్ధాంతాలను చెబుతున్నారు. అవన్నీ అక్కడే ఉండనివ్వండి. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి మనం మూల్యాంకనం చేసి చూద్దాం. ప్రస్తుత నివేదికల ప్రకారం లెబనాన్లో 1 లక్ష మంది ప్రజలు ఆకలితో జీవిస్తున్నారు. ఇందులో అత్యంత బాధాకరమైన విషయమేమిటంటే 5 లక్షలకు పైగా చిన్నపిల్లలు ఇందులో ఉన్నారు. లెబనాన్లో ప్రధానంగా 3 విభాగాల వారు ఉన్నారు: క్రైస్తవులు, షియా ముస్లింలు, సున్నీ ముస్లింలు. పాలన ఈ 3 గుంపులకు పంచబడింది. దీనివల్ల పాలనా విషయాలలో పెద్ద ఎత్తున అభిప్రాయ భిన్నతలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా లెబనాన్ యొక్క అంతర్గత విషయాలు చాలా శోచనీయంగా ఉన్నాయి. మహాజాబీర్ రజియల్లాహు అన్హు చెప్పారు, అంతిమ దినాలు సమీపిస్తున్నప్పుడు షాంపై నిషేధం విధించబడుతుంది అని. అరబిక్లో షామ్ అంటే 4 దేశాలు కలిసి ఉంటాయి: సిరియా, పాలస్తీనా, జార్డాన్, లెబనాన్. వీటిలో సిరియాలో భాగశః నిషేధం విధించబడిందని మనం చూస్తున్నాం. అంతిమ దినాలు సమీపిస్తున్నప్పుడు లెబనాన్లో మరియు ఇతర దేశాలలో నిషేధం విధించబడుతుంది. దీనికి సూచనలు ఇప్పుడు జరుగుతున్నాయి. అంతిమ దినం సమీపిస్తున్నప్పుడు విశ్వరాష్ట్రాలు వారిపై నిషేధం విధిస్తాయి. విదేశాల నుండి సరుకులు రావడం ఆగిపోతుంది. వారి కరెన్సీలకు విలువ లేకుండా పోతుంది. బయట నుండి ఏమీ రాకపోవడం వల్ల ఆకలి మరణాలు సంభవిస్తాయి. ఇది విన్న ముస్లింలు జాబీర్ను అడిగారు, దీని వెనుక ఎవరున్నారు? వారు సమాధానమిచ్చారు, రోమన్లు. రోమన్లు అంటే అమెరికన్లు మరియు యూరోపియన్లను సూచించే పేరు, లేదా బనుల్ అస్ఫర్ అంటే పసుపు రంగువారు, అంటే బిళ్లరంగు అమెరికన్లు మరియు యూరోపియన్లు. మనం 1000 సార్లు ఆలోచించాలి. జాబీర్ ఒక సహాబీ, ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినదాన్నే వారు చెబుతున్నారు. ఇప్పుడు ఈ అన్ని విషయాల సత్యాసత్యతను పరిశీలిద్దాం. షాంపై నిషేధం విధించబడుతుంది. షామ్ అని పిలువబడే సిరియాలో సంవత్సరాలుగా అనేక రకాల నిషేధాలు ఉన్నాయి. దీని వెనుక ఎవరున్నారు?
అమెరికా మరియు రష్యా ఉగ్రవాదం పేరుతో జరిగే మనుష్య వేటలో సిరియా ప్రజలు కష్టపడుతున్నారు. ముందు లెబనాన్ గురించి మాట్లాడుకుందాం. లెబనాన్లో రాజకీయ అస్థిరత సంవత్సరాలుగా కొనసాగుతోంది. 2005లో ప్రధానమంత్రి రఫీక్ హరిరి హత్యతో దీని తీవ్రత పెరిగింది. అమెరికా మరియు ఇతర దేశాలు లెబనాన్లోకి ప్రవేశించాలని కోరుకుంటున్నాయి, ఇరాక్ మరియు సిరియాలాగా. దీనికోసం అమెరికా కాయలను కదిలిస్తోంది. ఇప్పుడు జరిగిన పేలుడు ఒక దాడి అని ట్రంప్ వాదం వినిపించారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఉగ్రవాదం పేరుతో ఈ క్రూరులు లెబనాన్లోకి ప్రవేశించే సమయం దూరంలో లేదు. జాబీర్ చెప్పిన మరో ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు అక్కడ జరుగుతోంది. అంతిమ దినానికి ముందు కరెన్సీల విలువ తగ్గుతుందని ముందే సూచించబడింది. మనం లెబనాన్ గురించి మాట్లాడుతున్నందున అక్కడి కరెన్సీ విలువను చూద్దాం. లెబనాన్ కరెన్సీ విలువ 80%కి పైగా తగ్గిపోయిందని గత కొన్ని రోజులుగా మీడియా నివేదిస్తోంది. ఇది ఎంతంటే అక్కడ 1500 లెబనీస్ పౌండ్, అంటే సుమారు $1కు సమానం. ఒక కిలో మాంసం కొనడానికి లెబనాన్ ప్రజలు సుమారు $42 ఖర్చు చేయాలని చెబుతున్నారు. ఇది భారతీయ రూపాయలలో సుమారు 3000 రూపాయలు. కరెన్సీ విలువ ఎంతగా తగ్గిపోయిందో చూడండి. ఒక పూట భోజనానికి ఇంత డబ్బు ఖర్చు చేయడం వల్ల ప్రజలు ఆకలితో ఉన్నారు. లెబనాన్లో ఇప్పటికీ వస్తు వినిమయ పద్ధతి ఉందని తెలిసినప్పుడు ఈ పేదరికం యొక్క వ్యాప్తిని మనం అర్థం చేసుకుంటాం. మాషా అల్లా, ఎంత ఖచ్చితమైన పూర్వ సూచనలు! ఒక్కొక్కటి తప్పకుండా జరుగుతోంది. అవును, లెబనాన్ మట్టి ఒక పెద్ద విపత్తు కోసం వేచి ఉంది. అంతిమ దిన సూచనలు ఇంకా వెలుగులోకి రావాలి. అల్లాహ్ మన అందర్నీ అంతిమ దిన పరీక్షల నుండి కాపాడాలి. ఇరాక్ గురించి కూడా ఇలాంటి ఖచ్చితమైన పూర్వ సూచన జరిగింది. వినడానికి ఆసక్తి ఉన్నవారు కామెంట్ చేయండి. ఇన్షా అల్లాహ్ మరో విషయంతో తరువాత వస్తాము. దుఆతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.